Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీకి కూడా ఎంతో కొంత రీచ్ పెరుగుతుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి, ఈ చిన్ని హెల్ప్. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ లోపలికి వెళ్ళిపోదాం. చాలా ఆనందంగా ఇంటి లోపలికి అడుగు పెడుతున్న చారీని చూసిన హిరణ్య, ఏంటి చారీ చాలా ఆనందంగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని అడిగింది. నిజమే మేడం, మీకు కనిపిస్తున్నట్లుగా ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అది కూడా ఒక రకంగా చెప్పాలి అంటే మీ వల్లే నాకు ఇంత ఆనందం అని సిగ్గుపడుతూ ఆడపిల్లల మెలికలు తిరిగిపోతూ అన్నాడు చారి. అతడు అలా సిగ్గుపడుతూ ఆడపిల్లల మెలికలు తిరుగుతూ కనిపించటంతో కన్ఫామ్గా పావనితో అతనికి పెళ్లి ఫిక్స్ అయిపోయింది. అందుకే అతడు ఇంత ఆనందంగా ఉన్నాడు హిరణ్యకి అర్థమైపోయింది. కానీ అవునా కాదా అనేది చారి నోటితోనే క్లారిటీగా వినాలి అని, ఏంటి చారి అంత గుడ్ న్యూస్ అని అడిగింది. మేడం, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది, అది కూడా పావనితోనే. పెళ్లి చూపుల్లో పావనిని చూసినప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. కానీ తర్వాత తను నన్ను తిట్టి నువ్వు నాకు వద్దు అని నా ముఖం మీదే చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డాను. పెళ్లి చూపుల్లో మనం చూసిన ప్రతి అమ్మాయి మనకు భార్యగా రావాలి అని లేదు కదా అని నాకు నేనే నా మనసుకి సర్ది చెప్పుకున్నాను. కానీ పావని కూడా నేనంటే ఇష్టం, నేను నచ్చాను. కాకపోతే జరిగిన సిచ్యువేషన్ వల్ల కోపంలో తను అలా మాట్లాడింది అని మీతో ఫోన్ మాట్లాడినప్పుడే నాకు క్లియర్గా అర్థమయ్యింది. అదే విషయం వాళ్ళ పేరెంట్స్తో కూడా చెప్పింది. వాళ్ళు కూడా మా పెళ్ళికి ఓకే చెప్పేశారు. ఇక ముహూర్తాలు పెట్టించటం ఒక్కటే, ఆ తర్వాత పెళ్ళే మేడం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న పెళ్ళి నా జీవితంలో జరిగిపోతుంది మేడం అని ఆనందంతో ఊగిపోతూ చెప్పాడు చారి. కంగ్రాట్స్ చారి అని చేతిని ముందుకు చాపింది Hiranya. Thank you madam, thank you so much అని చారి హిరణ్య చేతిని టచ్ చేస్తూ ఉన్న ఆఖరి సెకండ్లోనే విక్రమార్క గట్టిగా చారి అని పిలవటంతో ఆమెకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఉన్నవాడు కూడా ఆపేసి, సార్ పిలుస్తున్నారు మేడం, నేను ఇప్పుడే వస్తాను అని నవ్వుతూనే చెప్పి విక్రమార్క దగ్గరకు వెళ్ళిపోయాడు చారి.
హిరణ్య తన ముందుకు చాపిన చేతివైపు అలానే ఒక్క నిమిషం చూసుకొని ఆ తర్వాత విక్రమార్క సడన్గా చారిని ఎందుకు పిలిచాడో అర్థం చేసుకుని నవ్వుకుంటూ భార్గవ్ దగ్గరకు వెళ్ళిపోయింది. నీ వర్క్ టైమింగ్స్ ఎప్పుడు చారి అని తన దగ్గరకు వచ్చిన చారిని సీరియస్గా చూస్తూ అడిగాడు విక్రమార్క. అది సార్, నా వర్కింగ్కి అసలు టైమింగ్స్ ఉన్నాయా సార్? ఉదయం అందరికంటే ముందుగానే మీ దగ్గరకు రావాలి. మీరు వర్క్ అయిపోయింది వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అన్నప్పుడు నేను వెళ్ళిపోవాలి అని తలదించుకొని చిన్నగా చెప్పాడు. ఇప్పుడు విక్రమార్క తనని టైమింగ్స్ ఎందుకు అడుగుతున్నాడో, అద్దీ కాక అంత కోపంగా ఎందుకు ఉన్నాడు, తనతో టైమింగ్స్ గురించి అంత కోపంగా అడగవలసిన సిచ్యువేషన్ ఏమొచ్చిందో అర్థం కాక. తెలుసు కదా అందరికంటే ముందుగా నువ్వు రావాలి, కానీ ఇప్పుడు టైం 11 అయింది, ఇప్పటి వరకు నా దగ్గరకు రాకుండా ఏం చేస్తున్నావు అని అడిగాడు విక్రమార్క. అది సార్, అందరికంటే ముందు టైమింగ్స్లోనే మీరు ఆఫీస్లో ఉన్నారు అనుకొని అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడ మీ క్యాబిన్లో మీరు లేకపోవటం, చైర్ ఒక్కటే దర్శనమివ్వటంతో ఖచ్చితంగా మీరు ఇక్కడే ఉంటారు అనుకుని ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది సార్. అంతే, నేను ఎప్పుడు ముందే ఉంటాను సార్ అని వినయంగా చెప్పాడు చారి. బాస్ ఎక్కడ ఉన్నాడో, ఎక్కడ వర్క్ చేస్తున్నాడో ముందే తెలుసుకుని టైంకి రావాలి అని తెలియదా అని చెప్పి ఒక ఫైల్ చారి చేతుల్లో పెట్టి, ఈ ఫైల్ త్వరగా క్లోజ్ చేసేయ్ అని సీరియస్గా చెప్పాడు విక్రమార్క. ఏంటో మా సారు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థమే కాదు అని అనుకుంటూ ఆ ఫైల్ ఓపెన్ చేసి బిజీ బిజీగా గడిపేశాడు చారి. పాపం ఊపిరి తీసుకునే టైం కూడా ఇవ్వటం లేదు విక్రమార్క. కరెక్ట్గా 3 గంటల టైంలో విక్రమార్క హిరణ్యకి తాతయ్య దగ్గరకు వెళ్దాం, రెడీ అవ్వు అని చెప్పాలి అని ఫోన్ చేశాడు. కానీ ఫోన్ రింగ్ అవుతుంది. హిరణ్య ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఈ మేడం ఎక్కడ ఉంది అని అనుకుంటూనే ఆఫీస్ రూమ్లో నుంచి బయటికి వచ్చి చూశాడు. ఎక్కడా కనిపించలేదు. కానీ ఫోన్ మాత్రం అక్కడే హాల్లో టీపాయ్ మీద కనిపించటంతో, మేడం ఫోన్ ఇక్కడే పెట్టి మర్చిపోయారా, అందుకే నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేదు అని అనుకుంటూ ఖచ్చితంగా బయట ఆ చిన్న బాబుతోనే వీళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారు అని అనుకుని బయటికి వచ్చి చూశాడు. అక్కడ కూడా హిరణ్య తనకు కనిపించలేదు. ఎక్కడకు వెళ్ళిపోయారబ్బా అని అనుకుంటూనే రూమ్లోనికి వెళ్ళి చూశాడు. అక్కడ తల్లి కొడుకులు ఇద్దరు పడుకొని ఉండటం చూసి వీళ్ళ పనే బాగుంది, హ్యాపీగా ఒకరినతుక్కొని ఒకరు పడుకుంటున్నారు అని అనుకొని దగ్గరగా వచ్చి చూశాడు.
వదిలిపెడితే ఎక్కడ తనని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది ఏమో అన్న భయంతోనే భార్గవ్ హిరణ్య చుట్టూ ఒక చేతిని వేసి కాలిని హిరణ్య మీద వేసి పడుకొని ఉండటం చూసి చిన్నగా నవ్వుకొని వెనక్కి వెళ్ళాలి అనుకున్నవాడు కూడా అతడి చూపు హిరణ్య నడుం మీద పడింది. అంతే, ఇక అక్కడి నుంచి అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోయాడు. అలా అయస్కాంతం అతుక్కుపోయినట్లుగా అతుక్కుపోయాడు. నిద్రలో కొంచెం ఆమె డ్రెస్ పైకి జరిగి ఉండటంతో ఆమె నడుము క్లియర్గా కనిపిస్తుంది. అలా ఆ నడుముని చూస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోయాడు. తనకే తెలియకుండా తన చెయ్యి ఆటోమేటిక్గా ఆమె నడుము దగ్గరకు వెళ్ళి టచ్ చేస్తుంది అన్న ఆఖరి సెకండ్లో అతడు ఏం చేస్తున్నాడో గుర్తు చేసుకొని తన చేతిని వెనక్కి తీసుకొని, నో విక్రమార్క, నో, నువ్వు ఇలాంటి పని చెయ్యకూడదు. మేడం నీదే, కానీ ఇలాంటి పని నో. పెళ్లి చేసుకుంటున్నావు, పెళ్లి తర్వాత ఇక నీ ఇష్టం, ఇప్పుడు మాత్రం ఇవన్నీ తప్పు అని అనుకుని తనని కొంచెం పైకి తిప్పాడు. ముద్దుగా నిద్రపోతున్న హిరణ్యని చూస్తుంటే ఆపకుండా ఆమె ఫేస్ అంతా ముద్దులు పెట్టేయాలి అనే కోరిక తనలో బలంగా కలిగింది. ముడుచుకొని కనిపిస్తున్న ఆమె పెదవులని చూస్తుంటే కొరుక్కు తినేయాలి అనిపిస్తుంటే, ఇక్కడే ఉంటే ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి ఆశలు కోరికలే ఈ మేడంని చూస్తుంటే నాలో కలుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కలగని కోరికలు అన్నీ కూడా ఈ మేడం నా కళ్ళ ముందు ఉంటే మనసులో కలుగుతున్నాయి. కళ్ళు, పెదవులు, నడుము, ఏ బాడీ పార్ట్ చూసినా కూడా అదేంటో నాలో నాకే తెలియని కొత్త ఫీలింగ్స్ కలుగుతాయి. మా మేడం నన్ను మాయ చేసేసింది అని అనుకుని తనని తాను తిట్టుకున్నాడో నవ్వుకున్నాడో తెలియని పొజిషన్లో అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయి ఆఫీస్ రూమ్లో కూర్చున్నాడు విక్రమార్క. అతడు వెళ్ళిపోయిన 2 నిమిషాల తర్వాత నిద్రలేచిన హిరణ్య రూమ్ అంతా చూసింది. ఎవరో రూమ్లోనికి వచ్చి వెళ్ళిపోయినట్లుగా ఆమె మనసుకి అనిపిస్తుంటే ఖచ్చితంగా విక్రమార్కనే రూమ్లోనికి వచ్చి ఉంటాడు, అతడు కాకపోతే మరి ఎవరు వస్తారు అని అనుకుని తను నిద్ర లేవాలి అని చూసింది. కానీ తన మీదే కాళ్ళు చేతులు వేసి పడుకొని ఉన్న భార్గవిని చూసి నవ్వుకుంటూ భార్గవిని సరిగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి కిందకు వచ్చి, ఇప్పుడు నా రూమ్కి వచ్చావా విక్రమార్క అని డైరెక్ట్గా అడిగేసింది హిరణ్య. ఇంకా తన మైండ్లోనే ఆమె నడుము, పెదాలు, ఫేస్ క్లియర్గా కనిపిస్తూ ఏదేదో ఆమెతో చేసెయ్యాలి అన్న ఆరాటం తనలో కలుగుతూ ఉంటే అవును అని చెప్పలేక, కాదు అని అబద్ధం చెప్పలేక అంతే ఆమె వైపు కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు.
నిన్నే అడిగేది, రూమ్కి వచ్చావా అని అడుగుతున్నాను, కానీ సమాధానం చెప్పకుండా అలా చూస్తావేంటి నా వైపు మాట్లాడటకుండా అని అడిగింది హిరణ్య. అప్పుడు తన చూపులు తిప్పుకొని ఒక్క క్షణం అలా కళ్ళు మూసుకొని తెరుచుకొని, అది మేడం, నువ్వు భార్గవ్ ఇద్దరు రెడీ అయితే మనం తాతయ్య దగ్గరకు వెళ్దాం. ఆ విషయం చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. మీరు నిద్రపోతూ ఉండేసరికి వెనక్కి వచ్చేశాను అని ఆమె వైపు చూడకుండా దిక్కులు చూస్తూ చెప్పాడు. మరలా ఆమె వైపు చూస్తే తనలో కోరికలు పెరిగిపోతాయి ఏమో అని. హో అవునా, సరే నేను 10 నిమిషాల్లో రెడీ అయి వస్తాను అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసిన హిరణ్య, ఇప్పుడు మనతో పాటు భార్గవ్ని తాతయ్య దగ్గరకు తీసుకుని వెళ్ళటం అవసరమా అని అడిగింది. అంటే భార్గవ్ బ్రతికున్నట్లుగా ఎవరికీ తెలియదు కదా అని అనుకొని. విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూస్తూ, తీసుకొని వెళ్తే ఏమైంది, వద్దు అని ఎందుకు అడుగుతున్నావు, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు విక్రమార్క. అంటే అది ఏం లేదులే, సరే తీసుకొని వెళ్దాం అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది హిరణ్య. ఈ మేడం ఏం చెప్పాలి అనుకుని మరలా వద్దు అనుకుని వెళ్ళిపోయింది అని అనుకుంటూ సర్లే వెళ్ళేటప్పుడు మాట్లాడుకోవచ్చు అనుకుని వర్క్ను ఫినిష్ చేయటంలో బిజీ అయిపోయాడు విక్రమార్క. హిరణ్య రూమ్లోనికి వెళ్ళేసరికి భార్గవ్ నిద్రలేచి బెడ్ మధ్యలోనే కూర్చుని ఉండటంతో, అప్పుడే నిద్రలేచేసావా భార్గవ్ అంటూ అతడి పక్కనే కూర్చొని అతడి రెండు బుగ్గలు పట్టుకుని నవ్వుతూ అడిగింది. పక్కన నువ్వు లేవు కదా అమ్మా, అందుకే లేచా అని చెప్పాడు భార్గవ్. అమ్మో నా కొడుకు చాలా బాగా మాట్లాడేస్తున్నాడు అని నవ్వుతూ తన తలతో భార్గవ్ తలను ఢీకొట్టి, సరే నిన్న మనం బయటకు వెళ్దాం అని అడిగావు కదా, అందుకే ఇప్పుడు మనం బయటకు వెళ్దాం, మీ బాబాయి మనల్ని బయటకు తీసుకుని వెళ్తాను అని చెప్పాడు, మరి ఇప్పుడు మనం బయటకు వెళ్దామా, నువ్వు బయటకు వెళ్ళటానికి సిద్ధమేనా అని నవ్వుతూ అడిగింది హిరణ్య. భార్గవ్ నవ్వుతూ లేచి నిలబడి క్లాప్స్ కొడుతూ ఎగురుతూ, వెళ్దాం వెళ్దాం, బయటికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అని అన్నాడు. సరే సరే అయితే పద వెళ్ళి రెడీ అవుదాం అని హిరణ్య భార్గవ్ని రెడీ చేసి ఆ తర్వాత తను కూడా రెడీ అయ్యి కిందకు వచ్చేసింది. వాళ్ళిద్దరూ కిందకు వచ్చేసరికి విక్రమార్క తన వర్క్ లాస్ట్లో ఉండటంతో 5 మినిట్స్ అన్నట్లుగా చేతితో హిరణ్యకి సైగ చేసి చూపించి తన వర్క్ని కంప్లీట్ చేసుకుని, చారి ఇక మిగిలిన వర్క్ నువ్వు కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపో అని చెప్పి హిరణ్య దగ్గరకు వచ్చి ఇక వెళ్దామా అని అడిగాడు. ఓకే వెళ్దాం అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. విక్రమార్క భార్గవ్ని ఎత్తుకుని మాట్లాడుతూ బయటకు వెళ్ళిపోయాడు. హిరణ్య వాళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుతూ బయట ఉన్న కారు వరకు వచ్చింది.
విక్రమార్క మనసులో ఏదో చిలిపి ఆలోచన రావటంతో కార్ డోర్ ఓపెన్ చేస్తూ లాస్ట్ సెకండ్లో, మేడం మనం ఇప్పుడు కారులో వెళ్దామా లేదంటే బైక్లో వెళ్దామా? ఫ్యామిలీలా చాలా బాగుంటుంది బైక్లో వెళ్తే అని అడిగాడు. అతడు ఎందుకు అడుగుతున్నాడో ఫస్ట్ అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి అతడి వైపు చూసింది. 2 నిమిషాలకి అతడి బుర్రలో తిరుగుతున్న ఆలోచన ఏంటో అర్థం చేసుకుని చిరికోపంగా అతని వైపే చూసి, అవసరం లేదు, కారులో వెళ్ళినా కూడా ఫ్యామిలీలా బాగానే ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు, ఫస్ట్ కారెక్కు అని అన్నది హిరణ్య. అబ్బా, మా మేడం టూ ఇంటెలిజెంట్, మరి ఇంత ఇంటెలిజెంట్ అయితే ఎలా నేను బ్రతికేది, అన్నీ కనిపెట్టేస్తుంది. నా పరిస్థితి ఏంటో ఫ్యూచర్ తలుచుకుంటేనే గుండె భారమయ్యి బాధ పెరిగిపోయి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి అని డ్రమాటిక్గా తన మనసులోనే అనుకున్నాడు, పైకి అనలేక. ఒకవేళ ఆ మాటలు హిరణ్యతో అంటే మరొకసారి తన వైపు గుర్రుగా చూస్తుంది కాబట్టి. విక్రమార్క డ్రైవింగ్ సీట్లో కూర్చొని తన ఒడిలో భార్గవ్ని అడ్జస్ట్ అయ్యే విధంగా కూర్చోబెట్టుకుని డోర్ క్లోజ్ చేసి, భార్గవ్ కారు నేర్చుకుంటావా అని నవ్వుతూ అడిగాడు. ఆ మాట విన్న హిరణ్య భయం అంతకు మించి కంగారుగా, అయ్యో అయ్యో అప్పుడే వద్దు విక్రమార్క, వాడు చిన్న పిల్లవాడు, ఇప్పుడు వాడికి కారెందుకు అని అన్నది. నేర్చుకుంటే ఏమైంది, చిన్న పిల్లవాడు అయితే ఏంటి, పక్కన నేను ఉన్నాను కదా అని విక్రమార్క అన్నాడు. నువ్వు పక్కన ఉన్నావు సరే, ఇప్పుడు వద్దు, కనీసం 20 సంవత్సరాలన్నా రాని, చిన్న పిల్లవాడు, వాడికి అప్పుడే కార్ బైక్ ఇవన్నీ ఎందుకు, ఇలాంటి మాటలు నువ్వు వాడి దగ్గర మాట్లాడొద్దు అని సీరియస్గా చెప్పింది హిరణ్య. విక్రమార్క భార్గవ్ వైపు ఒక్క నిమిషం చూసి, ఈ అమ్మలంతా ఎప్పుడూ ఇంతేరా, కొడుకు ఎంత పెద్దగా అయినా సరే చిన్న పిల్లవాడు అంటూ గారం చేసి చెడగొడతారు, ఏమీ నేర్చుకోనివ్వరు, ఏమీ చెయ్యనివ్వరు, ఏదైనా చేస్తే దెబ్బ తగులుతుందేమో, ఏమన్నా నేర్చుకుంటే కింద పడిపోతారు ఏమో అని చేతులు చాపిస్తూ అన్నాడు. నువ్వేమీ మీ అమ్మ మాటలు పట్టించుకోవద్దు భార్గవ్, మనం కారు నేర్చుకుందాం అని అంటూ తను కారు స్టార్ట్ చేశాడు. అయ్యో విక్రమార్క, చెప్పేది ఒకసారి విను, చిన్న పిల్లవాడు, వాడికి ఇవన్నీ ఏం తెలుస్తాయి, ఏం గుర్తుంటాయి అని ఒక పక్క హిరణ్య అంటున్నా కూడా ఆ మాటలు అన్నీ కూడా గాలిలోనే కలిసిపోయాయి. భార్గవ్ నవ్వుతూ విక్రమార్క స్టీరింగ్ పట్టుకొని ఉంటే ఆ స్టీరింగ్ మీదే విక్రమార్క చేతుల మీద తన చేతులు వేసి విక్రమార్క ఎలా అయితే తిప్పుతున్నాడో అలానే తిప్పుతున్నట్లుగా అటు ఇటు అంటున్నాడు. కానీ తనేమీ చేతులు కదిలించటం లేదు.
అలా హిరణ్య 5 నిమిషాల పాటు వద్దు భార్గవ్ చిన్న పిల్లవాడు అని చెప్పింది. కానీ విక్రమార్క భార్గవ్ ఇద్దరూ కూడా తన మాటలు పట్టించుకోకపోవటంతో నా మాట వినటం లేదు కదా, పోండి నీతో మాట్లాడను భార్గవ్ అంటూ ఫేస్ పక్కకు తిప్పుకొని విండోలో నుంచి బయటికి చూసింది. వాళ్ళిద్దరి వైపు చూడకుండా వాళ్ళ మీద కోపంగా ఉన్నట్లుగా బిహేవ్ చేసి, అమ్మ మనిద్దరి మీద అలిగిందా, కోపం తెచ్చుకుందా భార్గవ్ అని నవ్వుతూ భార్గవ్ని అడిగాడు విక్రమార్క. ఏమో అన్నట్లుగా పెదాలు విరిచి విక్రమార్క ఒడిలో కూర్చొని ఉన్న భార్గవ్ క్షణంలోనే హిరణ్య ఒడిలోనికి దూకేసి అమ్మ అంటూ హిరణ్య మెడ చుట్టూ రెండు చేతులు వేసి ఆమెను కూల్ చేసేశాడు. నా బంగారు కొండ, ఇప్పుడే వద్దమ్మా నీకు కారు, కొంచెం పెద్దయిన తర్వాత అప్పుడు నేర్చుకోవచ్చు, ఇప్పుడు చిన్న పిల్లాడివి కదా అని అంటూ భార్గవ్ ఫేస్ అంతా కూడా ముద్దులు పెట్టి దగ్గరకు తీసుకుంది. అబ్బబ్బబ్బా ఎంత ప్రేమో అని సాగదీస్తూ అన్నాడు విక్రమార్క. ఆ మాటకి విక్రమార్క వైపు గుర్రుగా చూసింది హిరణ్య. ఈ చూపుకే ఈ చూపుకే నా గుండె నీ వైపుకు పరిగెడుతుంది మేడం, ఏం చేయమంటావు అని కళ్ళతోనే ఆమెతో మాట్లాడాడు. ఆ మాటలు ఆమెకు అర్థమయ్యాయో ఏంటో చిరుకోపంగా చూసి, ఫస్ట్ రోడ్డు చూసి కారు డ్రైవ్ చెయ్యి, ఆ తర్వాత నువ్వు నాతో ఎన్ని మాటలు అయినా మాట్లాడొచ్చు అని చెప్పి ఇక విక్రమార్కని పట్టించుకోకుండా భార్గవ్తో సరదాగా మాట్లాడింది. వాళ్ళిద్దరి మాటలు వాళ్ళవే, కానీ విక్రమార్కను పట్టించుకోలేదు. విక్రమార్క కూడా వాళ్ళిద్దరిని నవ్వుతూ చూస్తూ కారు డ్రైవ్ చేస్తున్నాడు. తనకి చాలా బాగుంది తన పక్కన హిరణ్య, అలా వాళ్ళిద్దరి కొడుకుగా భార్గవ్ ఉండటం. అలా 2 గంటల జర్నీ తర్వాత విక్రమార్క కారు తాతగారు ఉంటున్న వృద్ధాశ్రమం ముందు ఆగింది. ఇంతకు ముందు హిరణ్య కూడా అక్కడికి ఒకసారి వచ్చి ఉండటంతో వెంటనే వాళ్ళు వచ్చింది ఆశ్రమానికి అని గుర్తుపట్టి, అప్పుడే వచ్చేసామా, చాలా త్వరగా వచ్చేసినట్లుగా ఉన్నామే అని అడిగింది. కారు ఆగటంతో భార్గవ్తో పాటుగా కారు దిగిన హిరణ్య, మనం కారులో కూర్చుని 2 గంటలు అయ్యింది మేడం, మీరిద్దరూ మాటల్లో పడిపోయి నన్ను పట్టించుకోలేదు, అందుకే మీకు టైం తెలియలేదు అంటూ భార్గవ్ చేతిని పట్టుకుని అన్నాడు విక్రమార్క. ఇప్పుడు నీ బాధేంటి నేను భార్గవ్తో మాట్లాడుతుంటే అని నడుం మీద 2 చేతులు పెట్టుకుని చిరుకోపంగా విక్రమార్క వైపు చూస్తూ అడిగింది. బాధ అని డైరెక్ట్గా అడిగితే ఏం చెప్తాం మేడం, నన్ను పట్టించుకోవటం లేదు, పక్కన్ని కాబోయే మొగుడిని నేను ఉన్నాను అని తమరు గుర్తిస్తే చాలు, కానీ తమరికి పక్కన నేను ఉన్నాను అన్న ధ్యాసే లేకుండా పోతుంది అని ఆమె నడుం మీద గిల్లేసి భార్గవ్ని తీసుకుని ముందుకు వెళ్ళిపోయాడు విక్రమార్క.
అతడు గిల్లిన చోట రుద్దుకుంటూ నొప్పికి ఒకసారి చూసుకొని దొంగ సచ్చినోడు గట్టిగా గిల్లేశాడు అని వెళుతున్న విక్రమార్కని తిట్టుకొని అతడి వెనకే ఆశ్రమం లోపలికి వచ్చింది.